పశ్చిమగోదావరి జిల్లా తణుకులోని రాఖీ పండుగ కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వావిలాల సరళాదేవి పలువురు నాయకులకు, కార్యకర్తలకు మరియు అభిమానులకు సొంత అక్కగా, చెల్లిగా రాఖీలు కట్టి ఘనంగా రాఖీ పండుగను జరుపుకున్నారు. మరియు రాఖీ పండగ యొక్క విశిష్టతను తెలిపిన వావిలాల సరళాదేవి.
లాస్ట్ నువ్వు కట్టింది 6 నెలల వరకు ఉన్నాయి. మీ అన్నగారికి పెట్టింది. కట్టు సరిగ్గా నుంచో, సరిగ్గా పర్వాలేదు. పండుగలు మనకు వస్తూ వెళ్తూ ఉంటాయి. రాఖీ పండుగ అనేది ప్రతి మహిళకి మరి ఎంతో ఒక విశిష్టతతో కూడిన ఆనందకరమైన పండుగని రాఖీ పండుగ గురించి తెలియజేస్తాను. పండుగలన్నీ ఒక ఎత్తు అయితే రాఖీ పర్వదినం అంటే శ్రావణ మాసంలో వచ్చే శ్రావణ పౌర్ణమి రోజున మరి ఈరోజు రక్షాబంధన్గా సోదరులందరికీ కూడా ఒక రక్షణగా మరి సోదరి కట్టే ఈ రక్షాబంధన్ని మరి రాఖీ పండుగ అనేక రకాలుగా పిలువబడుతుంది. మరి ఈ రాఖీ పండుగ సోదరి సోదరుల బంధాన్ని ఎంతో అందమైన పవిత్రమైన ఈ బంధాన్ని మరింత అనురాగంతో, ప్రేమానురాగాలతో నిలిచేలా చేసేది ఈ రక్షాబంధన్. ఈ రక్షాబంధన్ కట్టడం వల్ల మరి సోదరులందరికీ నాకు రక్షగా ఉండమని నేను వారికి కట్టడం, వారి ఆశీస్సులు నాకు అందివ్వడం, ఈ విధంగా ఈ పండుగ, ఈ పర్వదినం ఎంతో సంతోషం. ఈ పండుగ గురించి మనం లోతుగా ఆలోచించినట్లయితే కనుక అన్న చెల్లెళ్ళు, సోదరి సోదరులు ఎప్పుడైతే ప్రేమానురాగాలతో ఉంటారో ఆ కుటుంబం అంతా కూడా సర్వ సౌభాగ్యాలతోటి ఎంతో ఆనందానికి, ప్రశాంతతకి నిలయంగా ఉంటుంది. మరి అందుకే పూర్వం పెద్దలు ఆ విధంగా పెట్టారని తెలియజేసుకుంటూ, అంతకన్నా దూరంగా మనం వెళ్ళినట్లయితే కనుక ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు ద్రౌపది సుభద్రాదేవి కూడా శ్రీకృష్ణుడు కట్టినట్టు, అంటే ద్వాపర యుగం నుంచి కూడా ఈ రాఖీ పర్వదినం జరుపుకుంటున్నట్లుగా మనకు తెలుస్తుంది. చారిత్రాత్మకంగా కనుక వెళ్ళినట్లయితే కనుక చరిత్రలో యుద్ధ సమయంలో మరి యుద్ధాలు ఆపడానికి ప్రశాంతత శాంతిని చేకూరే విధంగా ఆ రోజుల్లో రాణులు మరి రాజులకి రాఖీ కట్టి యుద్ధాన్ని ఆపి శాంతియుతంగా జీవనం సాగించే విధంగా కూడా మరి ఈ రాఖీ బంధన ఉపయోగపడింది శాంతికి చిహ్నంగా. అంటే ఇదంతా కూడా ఒక మంచికి నెలకొల్పే ఒక మంచి వరవడి, మంచి కుటుంబానికి, వరవడికి, సమాజానికి ఒక మంచి ప్రత్యేకత, అనురాగంతో కూడిన ఒక అందమైన అనుబంధమే ఈ రాఖీ బంధన్ అని తెలియజేసుకుంటూ, ఈరోజు ఇటువంటి అందమైన అనుబంధాన్ని మరి ఈరోజు సమాజంలో అన్నా చెల్లెళ్ళ అనుబంధానికి, అనురాగానికి మరి ప్రత్యేకమైన ఇటువంటి పండుగ రోజుల్లో మనం కొన్ని కొన్ని విషాదమైన సంఘటనలు మనకి చాలా బాధాకరం కలిగిస్తుంది. దానికి ప్రధానంగా నేను తెలియజేసేది, మన ఇళ్లల్లో ఇటువంటి సంస్కృతిని పెద్దలు ఎప్పుడైతే పిల్లలకి చెప్పడం మరుస్తారో ఆ పిల్లల్లో సోదరీ భావన అనేది తరిగిపోయి మరి వాళ్ళల్లో ఒక విచక్షణ జ్ఞానం కోల్పోయి ఈరోజు మనం అనేక రకాలుగా మానవ మృగాలుగా తయారయ్యి మనం అనేక అనేక సంఘటనలు మహిళల మీద జరగడం అనేది మనం గమనిస్తున్నాము. వాళ్ళలో సోదరీ భావన లేకపోవడం వల్లే కుటుంబంలో ఆ ప్రేమానురాగాలు కొరతయ్యి మా పిల్లలు చిన్నప్పటి నుంచి పిల్లలకి పెద్దలు ఇటువంటి సంస్కృతిని, సాంప్రదాయాన్ని, వాళ్ళల్లో ఒక సోదరతత్వాన్ని, ప్రేమానురాగాన్ని, కుటుంబంలో ఉండే ఒక ఐకమత్యతని కోల్పోవడం వల్ల ఇలా మృగాలుగా మారడానికి సగం కారణమైతే, సగం కూడా మరి బెల్ట్ షాపులనే మూసివేసి మరి ప్రభుత్వాలు ఈ మృగాల్లా మారుతున్న వాళ్ళని కూడా కఠిన శిక్షలు పడేలా చేసినట్లయితే కనుక మనము ఇటువంటి మంచి రోజుల్లో అటువంటి దుస్సంఘటనలు చూసుకునే స్థితి రాకుండా ఉంటుందని కూడా నేను ఈ రాఖీ పండుగ రోజున మరి తెలియజేసుకుంటూ, ఈ నా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన సోదరులందరికీ కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ పండుగ ప్రతి ఇంట ప్రతి ఒక్కళ్ళు చేసుకోవాలని ప్రత్యేకించి నేను తెలియజేసేది.